రే, నువ్వు రైస్ పెట్టాను, కర్రీస్ తెచ్చేతాను వెళ్ళి.
రే ఆగు, బిర్యానీ ఆర్డర్ పెడతాం. ఒక పెట్టుకో, క్రెడిట్ కార్డ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
నీ దగ్గర ఎన్ని ఉన్నారు క్రెడిట్ కార్డులు?
ఆ, ఓ పది క్రెడిట్ కార్డులని ఒక పది డెబిట్ కార్డులు ఉండి ఉంటాయి.
ఫు.
రే, మొన్న ఆఫర్లోని టూ ప్లస్ టూ షార్ట్స్ ఉంటే నాలుగు కొన్నాను. మూడు నేను ఉంచుకుంటాను, ఒకటి నువ్వు వేసుకో.
నాకు వద్దురా, నా కాలు మీద నరాలు ఉబ్బిపోయి వేసుకుంటే చాలా అసహ్యంగా కనబడుతుంది.
ఒరే, ముఖం అందంగా లేదని అద్దం పగలు కొట్టేసినట్టు కాలికి ఏదైందని షార్ట్లు వేసుకుని ఉంటావే? ట్రై చూపించి అసలు ఏమైందో.
నరాలు వాచిపోయి దురద వచ్చేస్తుందిరా, మంట వల్ల నిద్ర కూడా ఉండలేదు.
రే, అది వెరికోస్ రా. దానికి ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది కదా మన అవిస్ హాస్పిటల్స్లో.
అవునా?
మొన్న మా వాళ్ళకి ఒకరికి ఇలాగే వెరికోస్ ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ గురించి కనుక్కోవడానికి హాస్పిటల్కి వెళ్ళాను.
డయాగ్నోస్ చేసే దగ్గర నుంచి స్మాల్ వెయిన్స్ ఏదో అందవికారంగా ఉంటాయో ఆ ట్రీట్మెంట్ అయితేనేమి, పెద్ద వెయిన్స్ వల్ల మీ కాళ్ళ పుళ్ళు అయితేనేమి, అన్నిటికీ కూడా మొత్తం వన్ స్టాప్ షాప్ అనమాట అవిస్ హాస్పిటల్స్.
ఎక్కడా కట్ చేయకుండా, కుట్లు లేకుండా థర్టీ టు ఫార్టీ మినిట్స్లో ప్రొసీజర్ ఫినిష్ చేసుకుని ఆ రోజే ఇంటికి కూడా వచ్చేయచ్చని చెప్పారు.
సో ఈ స్మాల్ వెయిన్స్ ఏవైతే మీరు షార్ట్స్ వేసుకున్నప్పుడు అగ్లీగా ఉంటాయి, అలాంటి వెయిన్స్ తీసుకుని ఆ ఎండ్లో కాళ్ళు పుళ్ళు పడిపోయి, కాళ్ళు వాచిపోయి, ఏనుగు కాలు అయిపోయి, అట్లాంటి వాటి వరకు ఎండ్ టు ఎండ్ కేర్ చేయగలం.
ఓకే. డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత డాప్లర్ స్క్రీనింగ్ కూడా మనకి ఫ్రీగా చేస్తారు. ఇదే బయట అయితే మనకి దీనికి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. ఈ అవిస్ హాస్పిటల్స్కి all India wide twenty plus పైగా బ్రాంచెస్ ఉన్నాయి. ఆలస్యం చేయకుండా ఈ రోజు ఈ నెంబర్కి కన్సల్ట్ చేయి. దీనికోసం నా దగ్గర కూపన్స్ ఏం లేవు రోయ్.